నేను గంగానదిని. మీకు పుట్టిన ఈ పిల్లలు సామాన్యులు కాదు. వీరు అష్టవసువులు, అంటే ఎనిమిది మంది దేవతలు. పూర్వం వీరు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్లారు. అక్కడ నందిని అనే కామధేనువుని చూసి అందులో ప్రభాసుడు అనే ఒక వసువు తన భార్య కోసం దాన్ని దొంగలించడానికి ప్రయత్నించాడు. మిగతా ఏడుగురు అతనికి సహకరించారు. ఇది తెలిసిన వశిష్ఠుడు కోపంతో మీరందరూ భూలోకంలో మానవులుగా పుట్టండి అని శపించాడు. వారు వేడుకోగా సహాయం చేసిన ఆ ఏడుగురికి పుట్టగానే విముక్తి కలుగుతుందని, కాని ఆవును దొంగలించిన ప్రభాసుడు మాత్రం భూమిమీద ఎక్కువ కాలం బతకాలని మార్పుచేశారు. అందుకే ఆ ఏడుగురు పుట్టగానే నదిలో వేసి వారికి శాపవిమోచనం కలిగించాను. మిగిలిన ఈ ఎనిమిదవ బిడ్డ ఆ ప్రభాసుడే. వీడు భూమిమీద గొప్ప వీరుడిగా బతకాలి. ఈ బిడ్డను నేను నా వెంట తీసుకెళ్తున్నాను. వీడికి సకల విద్యలూ నేర్పించి గొప్ప యోధుడిగా తీర్చిదిద్ది మళ్లీ మీకు అప్పగిస్తాను అని చెప్పి గంగాదేవి ఆ బాబుతో మాయమైపోయింది. పదిహేడు సంవత్సరాల తర్వాత శంతనుడు గంగానది తీరంలో నది ప్రవాహం ఆగిపోవడం చూశాడు. అక్కడ ఒడ్డున ఒక యువకుడు బాణాలతో నదికి అడ్డుకట్టవేయడం చూశాడు. అప్పుడు గంగాదేవి ప్రత్యక్షమై, రాజా, ఇతడే నీ కుమారుడు దేవవ్రతుడు, అంటే భీష్ముడు. వశిష్ఠుడి దగ్గర వేదాలు, పరశురాముడి దగ్గర యుద్ధవిద్యలు నేర్చుకున్నాడు అని చెప్పి కొడుకుని తండ్రికి అప్పగించి వెళ్ళిపోయింది.